ఎట్లా సారు చూడే ఇంత కందమ్మల్ని ఆ అమ్మకి పిల్లలు ఉండారా లేదు? ఇంత జాలి లేకున్నట్లు ఎట్లుండేనే? 5 మంది పిల్లలు, ఆ పాప గతి ఏమి? ఇంత అన్యాయం చేస్తుందా? ఆమెకు పిల్లలు లేరా? న్యాయం చేయని వచ్చి ఏడో పోయి ఉండదు కాదు.
చూస్తుంది అంతా అంతా తీయండి సార్. ఈ పాప కూడా వాళ్ళు 5 మంది ఆడపిల్లలు సార్.
5 మంది ఆడపిల్లలు
ఆ పాపకు న్యాయం జరగలేదంటే మేము కూడా ఈడ అందరు చచ్చిపోతాం సార్. ఈడ కూడా
అంతే,
లేదు.
మేమంటే వదిలిపోం మేము కూడా ఈడ అందరు మందు తాగి చచ్చిపోతాం సార్.
మాట వద్దు.
మేము
యా పాప కూడా
వాళ్ళ నోట్లకే అంత అన్న మందు పోసి చంపేసి ఆమె గట్టి ముందర అయ్యండి.
ఎవరు ఉండరు మేము.
ఇంక మాకు వద్దు ఇదంతా రామాయణము.
5 మంది చూడు.
అందరూ ఆడపిల్లలే సార్. బాలేగా
పక్కరానా?
ఓనా ఓనా నువ్వు సైడ్ జరుగు, నువ్వు సైడ్ జరుగు, సైడ్ జరుగు అట్లా కానా.
ఆ పాప అంతా మనసు చంపుకొని ఎంత బాధపడుతుంది సార్. ఎట్లా ఎట్లా చూడు ఆ పాప గతి ఏమి? వచ్చి న్యాయం చేయమని ఆమెని.
రైట్ రైట్ 1 2 3 4 5.
పిల్లలు
చెప్పండి, ఆ పాప గుర్తుకునే కానీ అయితే లాస్ట్కి చెప్పండి. ఎట్లా బతికేయాలి ఆ పిల్లల్ని?
రైట్.
ఎట్లా బతికించుకోవాలంట ఆ పిల్లల్ని, కందమ్మలని?
ఎట్లా బతికించుకోవాలా? ఏమి ఏం ఒక్కరా ఇద్దరు 5 మంది. కనీసం మా పాప కూలి పెట్టి తెచ్చి సాకేంత శక్తి కూడా ఉండదా? ఎట్లు బతకాలా? కనుక ఊక ఆమె ఊక ఆమె ఇంట్లోనే వదిలేసిపోతాము. అన్ని ఎట్లా చేసుకుని చేసుకుని
పక్కన చూడాలి కదా సార్లు.
కాదు. ఒక సేరు గింజలు, ఒక సేరు గింజలు ఏమిటికన్నా అయితే ఆ పాప గతి ఏమి?
వాళ్ళు పోయిన వాళ్ళ భగవంతుడు ఏడుతుంటే ఆడపిల్ల భక్షత 5 మంది ఆడపిల్లలు పెట్టుకుని మరి సార్లు కడుగుతారా మీరు కొడుకుంటే సార్లు కడుగు పోయి మాట్లాడారు సార్లు.
5 మంది ఆడపిల్లలు పెట్టుకొని ఎట్లు బతకాల పాప? ఇంత అన్యాయమా?
ఇంత అన్యాయం కాదు మాట్లాడరు ఆడపిల్లలు భక్షత కన్నా చూడాలి సార్.
రెడ్డాలకు ఒక న్యాయమా, బీదాలకు ఒక న్యాయమా?
వీళ్ళు
అందరూ ప్రాణమే కదా. పిల్ల ఆమెను బయటకు రమ్మను.
ఆడపిల్లలు మగ్గం చూడాలి కదా. మా పిల్లలు కడుకుని పోతారు. ఆడపిల్లలు మగ్గం చూడాలి కదా.
ఏం ఆమెకు పిల్లలు ఉండాలా లేదా? దండి సంపాదించుకొని లోపల ఉండేది కాదు.
సార్లు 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 కానీ మాట్లాడుతున్నారు. ఏమి ఆడపిల్లలు భవిష్యత్తులో వాళ్ళతో సార్లు ఆడపిల్లలు పట్టుకుంటారు కదా.
చూడండి సార్ నా పరిస్థితి.
బాలింత సన్న బాలింత ఇప్పుడు 5-6 ఏళ్ళు కూడా కూలిపోయే శక్తి లేదు.
ఎట్లా ఎక్కడ పోయిండమ్మా? కొంచెం కొంచెం ఎక్కడ పోయిండమ్మా మీ ఆయన?
ఇలాగని చెప్తున్నా సార్, మీరు పట్టించుకునేది మీరు చెప్పరు మీరు అంతా.
కొంచెం ట్రాక్టర్ పైన పోయినప్పుడు ఎట్లా ఎట్లా జరిగింది?
వెనక్కి వచ్చేటప్పుడు వెనక్కి కారు
యా ఊరు మీ ఆయనది?
నాగలాపురం.
నాగలాపురమ్మ. వచ్చేటప్పుడు ఏమైంది?
కారు గుద్దింది.
కారు ఎవరు కారు?
సార్ ఆ పాపకి ఏం తెలియదు సార్. ఆ పాపను అడిగితే
అదే అదే మీకు తెలిసింది చెప్పమని. అంటే ఎన్ని రోజులేమ్మా పోయి పనికి పోయి ఎన్ని రోజులే?
ట్రాక్టర్ వచ్చేటప్పుడు కారు గుద్దింది అంతే.
పనికి పోయి ఎన్ని రోజులే మీ ఆయన?
గురువారం రోజు జరిగింది సార్.
మీకు ఎప్పుడు తెలిసింది? మీకు ఎప్పుడు
గురువారమే రేత్రి 8 గంటలకే తెలుసు. 8:30 గంటలు.
తెలిసింది? ఏ ఆసుపత్రికి పోయిండ్రు? కర్నూలు.
కర్నూలు పెద్ద ఆసుపత్రి.
కాదు. ఎంతమంది కొడుకులు, ఆడపిల్లలు ఎంతమంది?
5 మంది ఆడపిల్లలే సారు.
5 మంది ఆడపిల్లలా?
5 మంది ఆడపిల్లలే.
5 మంది ఆడపిల్లలు అయిందనుకోసమే అడిగేది.
పచ్చి బాలింత సారు, 4 నెలల పాప.
అయితే లేక
వాళ్ళింటే ఆ పాపకి ఏమి తెలుదు.
చిన్న పిల్ల
పసిపిల్లలు తీసుకున్నట్లే అడుగు మాత్రం చూసిందే లేదు. పిల్లలు ఇప్పుడు ఆ పాప అడుగు మాత్రం పోయి పూలు తెచ్చుకుని సాకేతంత కూడా ఉన్నది ఏం సార్?
సన్న పిల్ల
5 నెలల పిల్ల సార్.
చెప్పేది.
అన్ని ఇవే చూడు సార్, కందమున
కందం ఈడే ఉంటారు. యా పిల్లలు పెద్ద సార్.
నాలుగు ఐదు
ఏ ఆడపిల్ల.
అన్ని ఆడపిల్లలే అందరూ.
5 మంది ఆడపిల్లలేగా. ఏటికి ఇంత బాధపడుతుంటారు? 5 మంది ఆడపిల్లలు ఉంటే కదా బాధపడేది. లేదమ్మా, లేదమ్మా, 5 మంది ఆడపిల్లలు ఉంటే కదా ఈ బాధ.
డబ్బు ఇప్పించడం గురించి మాట్లాడుతున్నా, డబ్బు ఇప్పించడం గురించి మాట్లాడుతున్నా.
ఆమె స్టేట్ లెవెల్లో పవర్ ఉంది, ఆమె స్టేట్ లెవెల్లో పవర్ ఉంది, ఫోన్లో మాట్లాడుతుంది. ఆయన చెప్తుంటే వింటా ఉన్నాను నేను. మీరు ఒకటే చదువుకున్నది సార్. కాదు సార్, మీరు ఒకటే చదువుకున్నది సార్, మీరు ఒకటే చదువుకున్నది కాదు. వాళ్ళు పోయి గుద్దితే మానవత దృక్పథం అంటే, మానవత దృక్పథం అంటే ఏంది సార్? మానవత దృక్పథం అంటే ఏంది? ఏం అత్యంత మేధావి ఆయన.
పొద్దున్న నుంచి అడిగినప్పుడు యాటివే మరి పొద్దున్న నుంచి మాట్లాడుతుంది.
ఆఫీసర్లు కదా సార్, సార్ మీరు ఆఫీసర్లు కదా సార్,
విను చెప్తా ఒక నిమిషం.
మీరు ఆఫీసర్లు కదా సార్, చేయాలి.
వినబ్బా,
5 మంది ఆడపిల్లలు ఉన్నారు కదా సార్.
మా ఆగమ్మా, నేను అందుకే తలాకో మాట మాట్లాడితే నేను మాట్లాడను అన్నా.
ఆడపిల్లలు
నమస్తే, నేను తలాకొకటి మాట్లాడితే నేను మాట్లాడను అన్నా. మీరు పద్ధతిగా ఒక 5 మంది ఇదో సార్ మాకు ఉంది సబ్జెక్ట్ ఉంది, లేకపోతే మేము ఇది రిక్వెస్ట్ చేస్తాము. ఆఫీసర్లుగా సిఐలు వచ్చినారు ఇక్కడ, నాకే పొద్దు బాగా రాలే. నేను పొద్దున్న నుంచి ఆ సబ్ కలెక్టర్ గారి దగ్గర రకరకాల పనులు ఉండేసి ఇటు వచ్చిన.
సార్ ఉండాలి సార్.
నీకంటే ఒక అవసరం కోసం వచ్చినావు, మీ వాళ్ళకి ఇప్పించాలన్నా పిల్లలు చనిపోయిన వాళ్ళకి ఇప్పించాలని వచ్చినావు.
అవునవునవును సార్, అంతే సార్, ఖండిత.
అర్థమవుతుంది లేదా?
అవును
నేనేం చెప్తున్నా మళ్ళీ ఇంకొకసారి అడగండి, ఇంకొకసారి విను చెప్తున్నా. నీ అనుభవంలో, ఎందుకంటే మీరు వచ్చారు కాబట్టి, లేదా ఇంకా ఏదైనా అనుభవంలో
సార్, చాలా మంది కాదు సార్, ఇప్పించినాం సార్, మేము కూడా ఇప్పించినాం సార్.
విను. ఇప్పుడు నాకు 23 ఏళ్ళ సర్వీస్, నాకు 23 ఏళ్ళు సర్వీస్. ఎట్లా ఇప్పించినావు?
మొన్న 8.5 లక్షలు 7 లక్షలు అదే ఎమ్మిగనూరు రూరల్లోనే
ఎవరు ఇచ్చినారు చెప్పండి. చెప్పు, ఒక్క నిమిషం మాట్లాడదాం. పర్లే చెప్పు చెప్పు
అదే మాట్లాడింది కూడా.
చెప్పు, చెప్పు. ఏం కట్టి?
5,70,000 మన పెద్దకోడూరు మండలము హనుమాపురం దగ్గర యాక్సిడెంట్ అయింది. మా పిల్లోడికి వచ్చింది.
50-60 మంది వచ్చింది సార్. స్టేషన్కి మీరు బయట మాట్లాడుకుని స్టేషన్లో లేదు బయట మాట్లాడి 40 లక్షలు అడిగారు.
పెద్ద కడుబూరు.
పెద్ద కడుగు ఒక జనవరి 1 రోజు సార్.
ఎప్పుడు, ఎన్ని రోజుల కిందట నువ్వు కట్టొచ్చి వచ్చినావా?
మేమే ఇచ్చాం. అంటే వాళ్ళు కూడా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఏ అదే అదే గుద్దిన వాళ్ళకి సంబంధించి ఏం వెహికల్ ఏంటి?
అవును సార్. Bolero cycle Bolero cycle
Bolero. అదేలే, బొలోరోను scooty గుద్దింది.
scooty ఫోటోలు కూడా ఉండవు సార్ నా దగ్గర.
బొలెరో వెహికల్ తరపున బొలెరో వెహికల్ ఓనరు ఎంత కట్టినాడు?
కట్టొచ్చింది. ఇన్సూరెన్స్ ఉంది. 5,70,000 సార్. 40-50 మంది వచ్చింది.
ఎప్పుడు కట్టిన? ఏం పేరు నీ పేరు?
40 లక్షలు అడిగి భీమన సార్.
ఏమన్నా ఎప్పుడు కట్టినారని?
జనవరి అంటే ఒక 5-6 తారీఖే సార్.
ఫిబ్రవరి. పెద్దకడుబూరు పోలీస్ స్టేషన్ చేయండి.
మామే మానవత్వంతో ఇచ్చినాం సార్. మాము దౌర్జన్యం ఏమి లేదు. మాము కూడా కొన్ని ఆడదు సార్.
నేనేం చెప్తున్నా?
ఇప్పుడైనా మానవత్వంతోనే అడుగుతున్నాము సార్.
నేను ఏం చెప్తున్నా? ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు దౌర్జన్యం కాదు, మానవత్వంతోనే అడుగుతున్నాం.
మానవత విన విన విన.
మేము బయటకు కూడా రావడం లేదు, బయటకు కూడా రావడం లేదు సార్.
నువ్వు దర్శనం చేస్తే నేను ఒప్పుకున్నాను. ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు మంది వినవా?
మానవత్వమే అడుగుతున్నాం. మాకు లేదు సార్.
నువ్వు నన్ను నువ్వు మాట్లాడద్దు. నువ్వు నన్ను నువ్వు క్వశ్చన్ చేస్తావు రావాలా కదా ఇట్లా కాదు కాదు.
ఇస్తే తీసుకోవాలంటే ఎట్లా సార్? 5 మంది ఆడిపిల్లలు ఇస్తే తీసుకోవాలంటే ఎంతమంది కొడతారు సార్?
విను విను పెద్ద భీమన్న భీమన్న భీమన్న, ఒక నిమిషం.
అది కాదు కదా సార్.
భీమన్న భీమన్న, ఇప్పుడు అసలు పాయింట్ ఇప్పుడు అసలు విను, అసలు ఇది కరెక్ట్.
ఇస్తే తీసుకున్నాలనేది కాదు, మానవత్వంతో ఇయ్యాలని అడుగుతున్నాము. అసలు పాయింటే సార్ చెప్పేది, నాకు అసలు పాయింటే చెప్పేది.
నేనేం చెప్తే ఇస్తే తీసుకుంటే ఇచ్చేవాడి యొక్క ధర్మము మానవతా దృక్పథం ఇది.
అవును సార్.
నేనేం చెప్పినా ఫస్ట్లోనే వస్తానే మీ కేసు కట్టినటువంటి ఎమ్మిగనూరు ఎస్ఐ కావచ్చు, ఎమ్మిగనూరు రూరల్ సిఐ గారు
రాలేదు సార్. అమ్మా చూసేది కూడా రాలేదు, చూసేది కూడా రాలేదు, చూసేకి వచ్చి రాలేదు.
వినవే, ఆమె గురించి వదిలేద్దాము. చట్ట ప్రకారం నేను చెప్పేది, నువ్వు చెప్పేది విన్నాను కదా. ఇప్పుడు నువ్వు ఏం చెప్పేది? మానవతా దృక్పథంతో కట్టేసి వచ్చినాను సార్, నన్ను ఎవరు బెదిరించలేదు, భయపెట్టలేదు, నేను మానవతా దృక్పథంతో ఇచ్చేసి వచ్చినాను సార్ అన్నా. అది నీ ధర్మం, నీ మానవతా దృక్పథం. నేను బెదిరించింటే ఇచ్చేసి వచ్చినావా ఏమన్నా ఐచర్ వెహికల్?
సార్ బెదిరించినారు సార్, ఒకరిని కొట్టినారు, బెదిరించినారు, బెదిరించినారు,
ఓకే, నేనైతే ఒప్పుకోనబ్బా. నేను చెప్తాను, నా ఏరియాలో ఒక మనిషిని బెదిరించి డబ్బులు వసూలు చేస్తామంటే నువ్వు బెదిరిపోయి ఉంటే నాకు సంబంధం లే.
బెదిరించినారు. మామూలే సార్, మామూలే, చిన్నోళ్ళు కదా బెదిరిపోతారు. ఆయన పెద్ద ఆయన కదా బెదిరదు, చిన్నోడు భయపడినాం సార్.
మేము అలౌ చేయమండి, మేము అలౌ చేయము. ఇప్పుడు మేము బెదిరించి డబ్బులు వసూలు చేస్తామంటే అది వేరే సబ్జెక్ట్ అవుతుంది. మళ్ళీ ఆయనే అంటున్నాడు నన్ను బెదిరించింటే ఇచ్చినాను సార్ అంటున్నాడు ఆయన. అప్పుడు మీ జనాలంతా నీకు సపోర్ట్ రాలేదా? అప్పుడు నీ జనాలంతా నీకు సపోర్ట్ రాలేదా?
గురువారము కొటేకల్ క్రాస్ అంటే కొటేకల్ నుంచి ఆరేకల్ మధ్యలో ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ దగ్గరలో కారు ట్రాక్టర్ ఫ్రంట్ వైపు వస్తున్న దానికి వెనక సైడ్ నుంచి వచ్చి కారు గుద్దడం జరిగింది. ఆ కారు గుద్దడంలో బ్యాక్ సైడ్ లో నుంచి గుద్దిన తర్వాత ట్రాక్టర్లో ఉన్న డ్రైవర్ కిందకు పడి ఆయన కోమాలకు పోవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మళ్ళీ మద హాస్పిటల్కి వెళ్ళాము. మద హాస్పిటల్ నుంచి మళ్ళీ మిడ్ కేర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుంచి ఆయన డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం కంటే మాకు ఇక్కడ ఇంక్రిమెంట్స్ లేవు, ఇక్కడ మీరు కర్నూలుకి వెళ్ళండి అన్నారు. కర్నూలుకి వెళ్ళాము. కర్నూలులో కూడా డాక్టర్లు చూశారు. 4 డేస్ ఆయన కోమాలో ఉంటూ ఈరోజు పొద్దున 4:35 మరణించడం జరిగింది. ఆ విమలా రెస్టారెంట్ వాళ్ళ కారని చెప్పి పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలో తేలగానే వాళ్ళు వీళ్ళని విమల రెస్టారెంట్ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు మానవతా దృక్పథంతో కూడా పిల్లల కోసం వాళ్ళు మేము మా సహాయకారాలు చేస్తామని చెప్పి చెప్పారు. మేము ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ తరఫున కూడా ఈ పిల్లలకి సాయం చేయాలని చెప్పి నా రిక్వెస్ట్.
మృతదేహంతో నిరసన చేయాల్సిన అవసరం ఏముంది?
మృతదేహంతో చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే పొద్దున ఆమె చెప్పాము, ఆమె ఏమైందంటే నాకు మాది కాదు, మేము ఏమి ఇవ్వలేమని చెప్పి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ తర్వాత వచ్చి మాట్లాడిన తర్వాత ఆమె ఒప్పుకుంది. ఆమె కూడా పిల్లలను చూసిన తర్వాత నేను నా మానవత్వంతో నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. నా పేరు బసవరాజు అండి, నాగలాపురం, మా బ్రదరే అబ్బాయి వీరేష్.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.